హాయ్ అండి, అందరికీ నమస్కారం అండి. ఫ్రెండ్స్, మనకి ఇప్పుడిప్పుడే మరొక ముఖ్యమైన అప్డేట్ అయితే రావడం జరిగిందండి. అదేమిటంటే పేద మధ్యతరగతి ప్రజలకు గుడ్ న్యూస్, వీటి ధరలు భారీగా తగ్గింపు అంటూ అప్డేట్ అయితే వచ్చిందండి. అయితే ఇందుకు సంబంధించిన పూర్తి వివరాలు అయితే మన వీడియోలో తెలుసుకుందామండి. అంటే వేటి ధరలు తగ్గిస్తున్నారు ఏంటనేది క్లారిటీగా మన వీడియోలో తెలుసుకుందామండి. వీడియో మాత్రం ఎక్కడా స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్, అప్పుడే మనకి పూర్తి సమాచారం అయితే తెలుస్తుంది. ఇక లేట్ చేయకుండా వివరాల్లోకి వెళ్ళిపోదాము. ఇక అందరికీ గుడ్ న్యూస్, వంట నూనె ధరలు తగ్గనున్నాయి. అయితే వీటి ధరలు ఎప్పుడు తగ్గే అవకాశం ఉంది ఏంటనే విషయాలను ఇక్కడ చూద్దాం. విదేశీ మార్కెట్లో నూనె గింజల ధరలు పెరిగినప్పటికీ దేశీయ మార్కెట్లో పలు రకాల నూనె గింజల ధరలు తగ్గిపోయాయి. ఇక శుక్రవారం దేశీయ మార్కెట్లో దాదాపు అన్ని నూనె గింజల ధరలు పెరిగాయి. కానీ వీటి పంట ఉత్పత్తులు మాత్రం కనీస మద్దతు ధర కంటే తక్కువ ధరకు అమ్ముడవుతున్నాయి. దిగుమతిదారులు దిగుమతి చేసుకున్న సోయాబీన్ డిగమ్ ఆయిల్ను దిగుమతి ఖర్చు కంటే నాలుగు నుంచి ఐదు శాతం తక్కువ ధరకు అమ్ముతున్నారు. ఇది నిధుల సమస్యల కారణంగా జరుగుతుందని చెబుతున్నారు. ఇక సోయాబీన్ కనీస మద్దతు ధర క్వింటాల్కు నాలుగు వేల ఎనిమిది వందల తొంభై రెండుగా ఉంది. కానీ స్పాట్ మార్కెట్లో ఈ ధర పదిహేను నుంచి పద్దెనిమిది శాతం తక్కువగా, అంటే క్వింటాలకు వచ్చేసి దాదాపు నాలుగు వేలకి సేలు చేస్తున్నారు. మరోవైపు పొద్దుతిరుగుడు పంట ఎంఎస్పీ కంటే ఇరవై శాతం తక్కువ ధరకు అమ్ముడవుతుంది. ఇక వేరుశెనగ పంట కూడా ఎంఎస్పీ కంటే ఇరవై రెండు నుంచి ఇరవై మూడు శాతం తక్కువ ధరకు సేల్ చేస్తున్నారు. అయితే ఆవాల విషయంలో పరిస్థితి కొంత మెరుగ్గా ఉంది. మార్కెట్ డిమాండ్, సరఫరా నియామకం ప్రకారం ఈ వ్యాపారం కొనసాగుతుందని అంటున్నారు. ఇక మరోవైపు గత మూడు రోజుల్లో కాటన్ కార్పొరేషన్ ఆఫ్ ఇండియా పత్తి ధరను రెండు వందల ఇరవై ఐదు పెంచింది. స్పాట్ ధరల్లో బలం ఉన్నప్పటికీ పత్తి గింజల కేక్ ధరలు గురువారం ఫ్యూచర్ ట్రెండ్లో దాదాపు అర శాతం తగ్గాయి. నేడు దాదాపు ఒక్క శాతం తగ్గాయి. ఇక హర్యానా, పంజాబ్లలో పత్తి విత్తనాల ధరలు ఎక్కువగా ఉన్నందున వీటి ధరలు తగ్గలేదు. ఇక ఈ క్రమంలో ప్రస్తుత దేశీయ మార్కెట్లో నూనె గింజల ధరలు పెరిగినా పంట ఉత్పత్తుల కనీస మద్దతు ధర కంటే తక్కువ ధరకు అమ్ముడవుతున్నట్లు కనిపిస్తుంది. ఇది రైతులు ఆర్థికంగా నష్టపోయే పరిస్థితి కూడా ఏర్పడుతుంది. ఇలాంటి పరిస్థితుల్లో వంట నూనె ధరలు తగ్గుతాయా లేదా అనే ప్రశ్న వస్తుంది. అయితే నూనె గింజల ధరలు తగ్గటం వల్ల మొదటి దశలో నూనె ఉత్పత్తుల ధరలు కూడా తగ్గుతాయని నిపుణులు చెబుతున్నారు. దీంతోపాటు మార్కెట్లో కొనుగోలు, అమ్మకాల డిమాండ్ ఆధారంగా ఈ ధరలపై ప్రభావం ఉంటుంది. దిగుమతుల ద్వారా వచ్చే నూనె సరఫరా, అంతర్జాతీయ మార్కెట్ పరిస్థితులు కూడా మార్కెట్లో ధరలపై ప్రభావం చూపుతాయని అంటున్నారు. అయితే మరికొన్ని రోజుల్లో మాత్రం వీటి సరఫరా పెరిగి ధరలు తగ్గే అవకాశం ఉందని మార్కెట్ వర్గాలు చెబుతున్నాయి.